డైనింగ్ హాల్ లేదా? సరిపోవట్లేదు. సరిపోవట్లేదు. ఫ్యాన్స్
అటు
సరిపోదు. మన గవర్నమెంట్ ల్యాండ్, ప్రైవేట్ ల్యాండ్?
చెప్పు, పెట్టు పెట్టు పెట్టు.
కిరాయి మీద నడుస్తుంది. కూర్చుంటారు. టార్పాల్ షీట్లు ఇస్తే కూర్చుంటారు, పాపం కింద కూర్చొని తింటున్నారు.
గ్రీన్ మ్యాట్ వేసుకొని పైన కవర్.
ఇసుక గిట్లా పడకుండా ఫస్ట్ డైనింగ్ హాల్. అందరు పిల్లలు కూర్చున్నారు. ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ సన్న రైస్ ఇస్తున్నారా? పురుగులు ఏం వస్తలేదు. మొన్న ఎవరు పేపర్లో రాసిన పురుగు అన్నం పెడుతున్నారు.
అయితే అప్పుడు కొంచెం క్వాలిటీ అట్లనే వస్తే మళ్ళీ వాపస్ చేసి మంచి
ఏంటంటే నాకు ఈ ఈ యొక్క వివిధ కాంట్రాక్టర్ ఈ ఇవన్నీ సప్లై చేసి క్యాబేజ్ ఇస్తున్నాడా? క్యాబేజ్ ఇవ్వద్దని చెప్పాను.
అంటే అప్పుడప్పుడు ఏదైనా పకోడీకి అట్లాంటి అవసరం అయితే.
సరే, పకోడీ అంటే ఓకే, కానీ ఎందుకంటే గర్ల్స్ చిల్డ్రన్స్కి ఎక్కువ థైరాయిడ్ ఛాన్సెస్. సో ఈ క్యాబేజ్ అనేది చాలా ఎగ్ మంచిగా ఇస్తున్నాడు, పెద్ద సైజ్ ఇస్తున్నాడు. నేను వస్తా, one day will will come and.
అక్కడ అక్కడ.
బాగుంది.
మీ దగ్గర చేశాను సీఏగా. పెద్దది ఇస్తుందా? క్రికెట్లో ఎవరు ఇష్టం మీకు? క్రికెట్ ప్లేయర్స్ వాళ్ళు ఎవరు ఇష్టం? విరాట్ కోహ్లీ ఉన్నాడు, ధోని ఉన్నాడు, ఎంఎస్ ధోని ఉన్నాడు, Rohit Sharma. So I will tell one thing. అతను స్టంప్ అవుట్ అయింది అనుకో, అంటే జీరో డక్అవుట్ అతను అయిపోతుంది, సూసైడ్ చేసుకుంటాడు. ఏం చేస్తాడు? Do the practice. I mean, practice make perfect. So పిల్లలు ఎక్కువ మంది స్కూల్లో చిన్న వాటికే సూసైడ్ చేస్తారు. దానికి కారణం శాతం బాగా చదవాలి. Hard work believe in the God, don't believe in the God. Madam తను కాబట్టి వస్తాను. దేవుడు రాయడు కాబట్టి మేడం రాస్తారు కాబట్టి రాయడు. మమ్మీ డాడీ అసలు కాదు పంపుతా. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయమ్మా టెన్లో? ఓకే, ఇంకొక టెన్ పంపాను.
మెయిన్గా కొత్త పల్స్
ఫిట్ కావాలి, ఓకే, చేపిస్తాను. ఈ సంవత్సరం ఆల్ the best. ఎక్కడైనా ఎక్కడ కాదు?
ఓకే.
కన్నడ గ్రామం నుండి అమ్మాయి ఏషియన్ అథ్లెట్లో మొన్న బ్రాంజ్ మెడల్ తేవడం జరిగింది. ఒలింపిక్లో, పారా ఒలింపిక్లో బ్రాంజ్ మెడల్, అంతకుముందు గోల్డ్ మెడల్, తర్వాత మొన్న నిఖిత్ జరీనా అని మన నిజామాబాద్ అమ్మాయి, ముస్లిం అమ్మాయి, వాళ్ళ తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టిండ్రు, నువ్వు మనం ముస్లిమ్స్ గోషా ఉంటాం, నువ్వు బాక్సింగ్ ఎన్నుకుంటున్నావు, నీ మొహం మీద దెబ్బలు గాయాలైతే రేపు పెళ్ళి ఎవరు చేసుకుంటారన్నా కూడా అమ్మాయి, because I worked as C P Nizamabad, commissioner Nizamabad చేసినప్పుడు అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీతో నేను బాగా ఇంటరాక్ట్ అయ్యాను. అమ్మాయి కష్టపడి వరల్డ్ ఛాంపియన్ అయింది బాక్సింగ్లో. ఎందుకు చెప్తున్నా అంటే నిన్ననే బహుశా మీకు మార్నింగ్ న్యూస్ చెప్తారా మేడం, ఆమెకు డిఎస్పి ఉద్యోగం ఇచ్చారు. D D Y S P, deputy superintendent of police, ఆ అమ్మాయికి డిఎస్పి ఉద్యోగం ఇవ్వడం జరిగింది. అట్లనే మన అమ్మాయికి దీప్తికి నేను అసెంబ్లీలో మాట్లాడి సీఎం గారిని రిక్వెస్ట్ చేసి అమ్మాయికి కూడా ఇవ్వాలంటే the kind hearted C M గారు, ఎందుకంటే స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి అమ్మాయికి గ్రూప్ టూ గ్రూప్ టూ ఎస్ఐగా అంటే ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్గా అమ్మాయికి ఒక కోటి రూపాయలు ఐదు వందల గజాల ఇల్లు ఇవ్వడం జరిగింది. ఒక్కసారి నేను ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళ పేర్లు, అమ్మాయి ఓడిపోయింది అనుకో, రన్నింగ్లో ఒక్కసారి మెడల్ రాలేదనుకో, సూసైడ్ చేసుకుంటుందా? ఏం చేస్తుంది మళ్ళీ? ఏం చేస్తుంది? ఎస్, ప్రాక్టీస్ చేస్తుంది. సో ప్రాక్టీస్ మేక్ పర్ఫెక్ట్ అంటారు దాన్ని. ప్రాక్టీస్ చేస్తే ఒకసారి ఎస్ఎస్సి ఫెయిల్ అవుతాం కావచ్చు, దానికి ఆత్మహత్య చేసుకుంటాం. ఒకసారి ఇంటర్మీడియట్ ఫెయిల్ అవుతాం కావచ్చు, ఆత్మహత్య చేసుకుంటాం. మళ్ళీ నాకు చిన్నప్పుడు బహుశా ఇప్పుడు అది సైన్స్ సబ్జెక్ట్ ఉందో లేదో, సాలిడ్ తన గూడు కట్టుకునేటప్పుడు ఒక పదిసార్లు కింద పడుతుంది. సాలిడ్, you know spider ఉందా ఇప్పుడు క్లాస్లో ఉందా? I don't know whether it was subject ఉందా లేదో నాకు లేదనుకుంటా, సైన్స్ సోషల్ అన్న. సో ఆ సాలిడ్ అనే పురుగు తన గూడు కట్టుకునేటప్పుడు ఒక పదిసార్లు కింద పడుతుంది, అయినా తన గూడును కట్టుకోవడం మర్చిపోతుందా? Again it will climb the wall and going construction construct. So కష్టపడితేనే, ఎగ్జాంపుల్ మనకు దేవుడు ప్రత్యక్షమైంది అనుకో ఇక్కడ, because it is a తప్పనిసరిగా నేను రిప్రజెంటేషన్ తీసుకొని అన్ని స్కూళ్ళల్లో ఈ ప్రాబ్లం ఉంది, నేను సీఎం సార్తో మాట్లాడి ఇమీడియట్లీ ఈ సైన్స్ ల్యాబ్ కోసం ప్రయత్నం చేస్తామా. అలాగే మనకు integrated integrated schools and colleges వస్తున్నాయి. ఒకటే ట్వంటీ ట్వంటీ ఎకర్స్లో ఈ ప్రైవేట్ బిల్డింగ్స్ కాకుండా మన సొంత బిల్డింగ్స్ కట్టేయబోతున్నాం వర్ధన్నపేట అండ్ హసన్పర్తిలో. అందులో మీరు కంఫర్టబుల్గా ప్లే గ్రౌండ్ అన్ని అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఆ విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మీరందరూ కూడా ఇంత చక్కటి చాలా టైం తీసుకున్నామా, మీరందరూ కూడా కష్టపడి చదువుతారని ఈ యొక్క మన ఊ ఆరేపల్లి సెంటర్లో ఉన్న మన ఏమ్మా? మహాత్మా గాంధీ జ్యోతిరావు పూలే పేరు తెస్తారని, అలాగే టీచర్స్కి అందరికి మంచి పేరు తెస్తారని నేను ఆశిస్తూ, మీ తల్లిదండ్రులకు కూడా మంచి పేరు ప్రఖ్యాతలు తేవాలని, అలాగే చివరిగా మన పెద్ద మహాత్ముడు ఏం చెప్పిండు, కలలు కనండి పెద్దవి, ఎవరన్నారు, వాటిని సహకారం చేయాలన్నారు ఎవరు, అబ్దుల్ కలాం ఆజాద్ గారు, డాక్టర్ అబ్దుల్ కలాం ఆజాద్ గారు చెప్పిన విషయాలతో నేను క్లోజ్ చేస్తూ మీ అందరితో మళ్ళొకసారి I will visit surprise at lunch time. Lunch వచ్చి మీతో లంచ్ చేసి శిరీష మేడం మీరు తయారు ఇక్కడ రండి. తయారు చేస్తారు కదా, పిట్ తయారు చేస్తారు కదా, నేను ఇసుక పంపిస్తాను. So that it is not a big deal. So ఒకరోజు పొక్లైన్ వస్తే అది తవ్వేసి పిట్ తయారు చేయొచ్చు మనం. ప్లేస్ ఉందా మనకి? ఓకే. సో అది కూడా చెస్ బోర్డ్స్ ఎన్ని ఉన్నాయమ్మా? ఓకే ఓకే ఒక ఐదు చెస్ బోర్డ్స్, ఒక పది టెన్నికైట్స్, ఒక నాలుగైదు వా వాలీబాల్స్, పిల్లలు ఏం అడిగినా కూడా స్కిప్పింగ్ రోప్స్ ఉన్నాయి. స్కిప్పింగ్ రోప్స్ స్కిప్పింగ్ చేస్తున్నారా అందరు? చేయాలి. Good exercise for our health skipping. అమ్మాయితో కూడా సెషన్ పెట్టిస్తాను మీకు. ఆ అమ్మాయిని సూర్యగ్రహణంలో పుట్టిందని, కోతిలాగా ఉన్నదని, ఇంకా నీకు సరిగా అది లేదని అమ్మాయిని ఎంతో మంది. గోల్డ్ ఎవరు తీసుకుంటారు? Gold and cash, gold and cash ఎవరు తీసుకుంటారు? బ్రెయిన్ అంటే మనకు మేధస్సు, తర్వాత డబ్బు దేవుడు ఇచ్చిండు అనుకో. నేనైతే డబ్బు తీసుకుంటాను, ఎందుకంటే ఆల్రెడీ బ్రెయిన్ ఉన్నది నాకు, దేవుడు ఇచ్చిండు. అవునా కదా? You are all good talented girls, అవునా కదా? సో డబ్బు తీసుకోవాలి మనం, ఆపర్చునిటీ. బంగారం తీసుకోవాలమ్మా, మనకు బ్రెయిన్ ఉంది లేదు. నేనైతే బంగారం తీసుకుంటా, నాకు బ్రెయిన్ ఉండదు.
సో నేను చెప్పేది ఏంటంటే, ఏది వచ్చినా ఆపర్చునిటీని ఎక్స్పెక్ట్, ఏమాత్రం తల ఉంచకుండా ప్రాక్టీస్ చేసి వాళ్ళ మన ఇండియాను మొత్తం ప్రపంచంలో స్థానపత్రం తీసుకొని వచ్చింది. కాబట్టి మీరు కూడా
ఫేస్ ఏమో
ఒకసారి ఫెయిల్ అయితే ఎవరు కూడా నిరుత్సాహపడద్దు, ఆత్మహత్యలకు పోవద్దు. So that is the most important. మీరు చదవండి, మళ్ళీ చదవండి.
అటు ఫేస్ వస్తలేదు అన్న.
ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఐఏఎస్లు ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు పాస్ అయ్యి ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నారు, చాలామంది ఎంప్లాయీ ఉన్నారు, మంచి మంచి హోదాలలో ఉన్నారు. నిరుత్సాహపడకండి తక్కువ మార్కులు వచ్చినాయని లేకుంటే ఏదో అయింది. ఆ? ఆ, యా, ఈ మధ్యన అది అసలు పిల్లలకి అది ఇక్కడ. అలాగే ఏదున్నా కూడా
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG NEWS TV ని సబ్స్క్రైబ్ చేయండి.